కేఏ పాల్ ఈ పేరు వినగానే చాలా మందికి ముందుగా గుర్తొచ్చేది ఆయన రాజకీయ విన్యాసాలు, హాస్యాస్పద ప్రసంగాలు. అయితే ఇప్పుడు కేఏ పాల్ గురించి మరో కొత్త చర్చ మొదలైంది. ఆయనకు అమెరికాలో అద్భుతమైన క్రేజ్ ఉందని, యువత ఆయన ప్రసంగాలకు ఫిదా అవుతున్నారని సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతోంది. నిజంగానే కేఏ పాల్ మామూలుడు కాదు అని ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. అమెరికాలోని యువతకు కేఏ పాల్ మోటివేషనల్ స్పీచ్ ఇస్తున్న దృశ్యాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఆయన మాట్లాడుతున్నంతసేపు యువత గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రశంసలతో హోరెత్తించారు. పాల్ స్పీచ్ కు యువత పూర్తిగా ఫిదా అయిపోయినట్లు ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. కేఏ పాల్ అమెరికా పర్యటనలో భాగంగా ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొని అక్కడ యువతకు స్ఫూర్తిదాయక ప్రసంగం ఇచ్చినట్లు తెలుస్తోంది. తనదైన శైలిలో ఆత్మవిశ్వాసంతో ఆయన చేసిన ప్రసంగం యువతను ఎంతగానో ఆకట్టుకుందని వీడియో రుజువు చేస్తోంది. నువ్వు ఏదైనా సాధించగలవు, నీలో అపారమైన శక్తి ఉంది వంటి సందేశాలు ఆయన ప్రసంగంలో ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. కేఏ పాల్ను విమర్శించే వారు కూడా ఈ వీడియో చూసి ఆశ్చర్యపోతున్నారు. రాజకీయ నాయకుడిగా ఆయన పాత్రపై భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఒక మోటివేషనల్ స్పీకర్గా ఆయన యువతను ఆకట్టుకోవడం విశేషం. ఈ వీడియో కేఏ పాల్కు ఉన్న మరో కోణాన్ని వెలుగులోకి తెచ్చింది. మొత్తం మీద కేఏ పాల్ అంటే కేవలం రాజకీయ విదూషకుడు మాత్రమే కాదని, ఆయనకు వేరే దేశాల్లో కూడా అభిమానులు, శ్రోతలు ఉన్నారని ఈ వైరల్ వీడియో నిరూపించింది. ఈ క్రేజ్ ఎంతకాలం ఉంటుందో, ఏ విధంగా మలుపు తిరుగుతుందో వేచి చూడాలి.